పాప ఇటు రండమ్మా, తీసుకోపో.
వారి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అయ్యప్ప స్వామి ప్రసాదించాలని కోరుకుంటున్నాము. స్వామి.
ఒక కళ అనే దానికి ఎంతో నేర్పు అవసరం. చాలా నేర్పుంటే కానీ ఈ అభినయం రాదు.
మా మేడం మొబైల్ మేడం మొబైల్ డౌన్ చేయండి.
వారు ఈరోజు కనీసం ఒక నాలుగు గంటలు ఆ వేషధారణకే ఒక నాలుగు గంటల టైం పట్టింది. ఒంటి గంటకు వస్తే సాయంత్రం ఐదున్నర వరకు వారి వేషధారణ కార్యక్రమం జరిగింది. మరి అటువంటి వేషధారణకు మరియు వారికి ఈ అభ్యాసం చేయించిన చంద్రలేఖ మేడం, శ్రీవర్ష ఎంతో శ్రద్ధగా తీసుకొని వారెంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించారు. వారికి అయ్యప్ప సేవా సమాజం తరఫున మేము ఒక చిన్న సన్మానంగా వారు చేసుకుంటున్నాం.
చంద్రలేఖ మేడం దాదాపు ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాల నుండి మేడము కొన్ని సినిమాల్లో కూడా చేయించడం జరిగింది. తనకు సినిమా అవకాశం వస్తే కూడా పాలమూరు వదిలి వెళ్లకుండా ఎంతోమంది స్టూడెంట్స్ను ఇక్కడ ఏర్పాటు చేసింది. అదేవిధంగా శ్రీవర్ష ఒక కన్నడ ఛానల్ కోరియోగ్రాఫర్గా ఇప్పుడు సెలెక్ట్ అయింది. తను కూడా దాదాపు పది పదిహేను సంవత్సరాల నుండి నేషనల్ లెవెల్ వరకు కూడా ఢిల్లీ లెవెల్లో మోడీ మోడీ గారి ముందు కూడా ప్రదర్శన ఇవ్వడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. ఈ అవకాశం ఇచ్చినందుకు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
కొద్దిసేపట్లో పూలభిషేక కార్యక్రమం ఉంది. పూలభిషేకం ఎవరెవరైతే తీసుకున్నారో వారు హాల్లోకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ఆ తదుపరే పడి పూజ ఉంటుంది. స్వామి శరణం, స్వామి శరణం.
మమ్మీ మమ్మీ చిన్ను కింద కూర్చో.
మీరు మంచిగా ఇక్కడ అమ్మవారు ఇక్కడ అంతా నిలబడే బదులు మంచిగా పోయి కూర్చోండి. ఇక పడి పూజ స్టార్ట్ అవుతుంది ఇంకొక వన్ అవర్లో. పూలభిషేకం ఎవరెవరైతే వారి దగ్గర పూలభిషేకానికి రాయించుకున్నారో అందరూ కూడా పూలభిషేకానికి వారి వారి టోకన్స్ తీసుకొని మీరు హాల్లోకి రావాలి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్య. స్వాములు పుష్పాభిషేకానికి ఎవరెవరైతే పాల్గొనాలని సాయంకాలం ఉదయం నుంచి టోకన్స్ తీసుకున్న వాళ్ళందరూ మన ఎడమ పక్కకు ఉన్న హాలు మీకు తెలిసిందే, అక్కడికి వెళ్తే మీకు అన్ని మీ పుష్పాభిషేకానికి సంబంధించినటువంటి ఆ పుష్పబుట్ట మీకు నెత్తిన అక్కడ నుంచి ఊరేగింపుగా మన ఆలయ అర్చకులు తర్వాత మన గురుస్వామి అన్వేస్వామి గారు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. సార్ దయచేసి మీరు పుష్పాభిషేకంలో పాల్గొనే వాళ్ళు ప్రతి ఒక్కరు మార్నింగ్ ఉదయం నుంచి టోకెన్ తీసుకున్న వాళ్ళందరూ అక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
కింద కూర్చోండి అమ్మా, కింద కూర్చో,
ఇప్పుడు కూడా పుష్పాభిషేకం ఎవరైనా చేయించాలనుకుంటే ఐదు వందల రూపాయలు అక్కడ కౌంటర్ ఉంది, ఆ కౌంటర్ దగ్గర ఐదు డబ్బులు చెల్లించి టికెట్ టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తొందరగా కూర్చో, కూర్చో.
ఇంకా ఆలయ అభివృద్ధి కొరకు ఎవరన్నా అమౌంట్ ఇవ్వాలనుకుంటే పొద్దున మా హరిభక్తి వెళ్ళిపోయిన కూడా మీరు అక్కడ ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇచ్చి అభివృద్ధి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలి. మనం ఇరవై ఏడు సంవత్సరాల క్రితం చిన్న గర్భగుడి ఇది. మీరు మన అందరం ఇచ్చిన, మీరందరూ భక్తులు ఇచ్చిన కానుకలతోన విరాళాలతోన ఈ రోజు ఈ దేదీప్యమానంగా ఇంత మంచిగా మనం అందరం ఇక్కడ చూస్తున్నాం. పుర ప్రముఖులు, మహబూబ్నగర్ పుర ప్రముఖులు, పెద్దలు, భక్తులు అందరూ అందరి యొక్క సహకారంతోనే దేదీప్యమానంగా మన అయ్యప్ప, దీని పేరు అపరి శబరిమల, పాలమూరు శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప అరవన్న పాశం కూడా ఇక్కడ మన దగ్గర చేయించడం జరిగింది. యాభై రూపాయలకు డబ్బా ఆ కౌంటర్ దగ్గర ఉంటది. ఎవరన్నా అరవన్న పాశం ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు యాభై రూపాయలు చెల్లించి ఆ డబ్బా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాం శరణం, అయ్యప్ప శరణం.
స్వామి మెట్ల పైన నిలబడాలి, అందరూ కూడా కిందికి దిగాలి. ఫస్ట్ మెట్ల పైన నిలబడాలి, అందరూ కూడా కిందికి దిగండి. తెచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, దిగాలి స్వామి. మీరు అలా కింద కూర్చోవాలి. మాకు పెద్దగా షాలు ఉన్నాయి.
మేడం
ఇక ఈ రోడ్డు పైన నిలబడాలి కూడా అందరూ కూర్చోవాలి. ఫస్ట్ వెళ్ళండి, కూర్చోవాలి స్వామి.
వెనక్కి రండి అమ్మా, అమ్మా తల్లి,
ఇక్కడ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళందరూ కూర్చోబెట్టండి బాబు, వెళ్ళాలి.
అమ్మా మీ తల
మెట్ల పైన ఎవరు నిలబడరాదు స్వామి, భక్తులకు ఇబ్బంది అవుతుంది పోయి రావడానికి.
తల వస్తుంది జరగండి.
పైన ఎవరు నిలబడరాదు, కిందికి దిగాలి స్వామి, దిగండి. అన్యథా భావించారు అయ్యప్ప స్వాములు కూడా ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి స్వామి, దిగాలి. ఏ బాబు దిగండి స్వామి. అందరు కూర్చుంటేనే తదుపరి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరు కూర్చోవాలి. కూర్చుంటే వెనుకున్న వాళ్ళకు ఈ పిల్లలు చేసే మన డ్యాన్స్ ప్రోగ్రాం కనిపిస్తుంది. మీరు అందరు కూర్చోవాలి ఫస్ట్. కూర్చోమంటే ఇంటికి వెళ్ళాలి. కూర్చుంటే స్వామివారి కార్యక్రమం, పూజా కార్యక్రమం ప్రారంభమే కనిపిస్తుంది. బాబు మీరు అంతా వెళ్ళాలి, ఇక్కడ బాటకుండా రాదు స్వామి. దేవాలయానికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా ఈ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళి కూర్చోవాలి. ఇంతగానో మరుస్తున్నాం స్వామి, వినాలి మీరు. భక్తులు అనేవాళ్ళు చెప్పేది వినాలి.
వెనుక నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చోవాలి స్వామి. ఫస్ట్ కూర్చుంటేనే పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఏ బాబు కూర్చో, ఏ కూర్చోండి, కూర్చోండి ఫస్ట్. అయ్యప్ప మెట్ల మీద ఎవరు నిలబడరా స్వామి, దిగాలి ఫస్ట్. భక్తులకి వచ్చిపోయే వాళ్ళకి స్వామివారి దర్శనం కావాలి కదా. సైడ్ పోలీసు వాళ్ళ పక్క నిలబడాలందరూ కూడా దిగాలి.
స్వామి శరణం స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప. దయచేసి ప్రతి ఒక్కరూ చూడాలని అనుకుంటారు. మన కాసేపట్లో మన మహాపడిపూజ కార్యక్రమం నిర్వర్తించినటువంటి తిరుపతి వాస్తవ్యులు ఇంకో టికెట్ కాదు, పుష్పాభిషేకం టికెట్ అక్కడ ఆడుకోండి, ఇట్లా వండి, ఇట్లా వదండి. అయితే ఎవరైతే పుష్పాభిషేకంలో పాల్గొనాలనుకున్న వాళ్ళందరూ, ఆ టోకన్స్ తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ హాల్లోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. స్వామి పుష్పాభిషేకం టోకన్ వాళ్ళు ఇప్పుడు స్వామి వస్తున్నాడు ఇక్కడ. స్వామి ఇట్లకి వెళ్ళవండి, స్వామి ఇట్లా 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 వదలండి, ఇట్లా పోయి పెట్టుకోండి. దయచేసి వెనుక ఉన్న వాళ్ళంతా కూర్చోవాలి. నాన్న మీరు నిలబడి నువ్వు కూర్చోవాలి, వేరే అవకాశం ఇవ్వాలి. అయ్యా మీరు ఎందుకున్నారు అక్కడ? స్వామి రవిస్వామి ఇట్లా పోయి ఇక్కడ కూర్చుంటండి అయ్యప్ప. దయచేసి సార్ అక్కడ మీరు ఎవరన్నా ఉంటే అక్కడ ఎవరిని ఉండని అందరు లోపలికి పోయి కూర్చోవాలని చెప్పండి, దయచేసి చెప్పండి. ఆ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటే కాసేపట్లో మన తిరుపతి వాస్తవులు బ్రహ్మశ్రీ వెంకటేశ్వర శర్మ గురుస్వామి గారి ఆధ్వర్యంలో మహాపడి పూజ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి రావాలి. మన పురప్రముఖులు, భక్తులు, అయ్యప్పలు, స్వాములు అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. పాండి స్వామి దర్శనం చేసుకున్న వాళ్ళు చేసుకోండి, వెళ్ళిపోండి. దర్శనానికి చక్కగా వెళ్ళిపోండి, ఆగొద్దు. స్వామి శరణం. అందరూ అయ్యప్పలు, తర్వాత భక్తులు అందరూ తిలకించండి. డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మీరు అందరూ కింద కూర్చుంటేనే డ్యాన్స్ ప్రోగ్రామ్ అందరు కనపడుతుంది. స్వామి మీరు ముందల వరుసలో ఉన్న వాళ్ళు దయచేసి అమ్మ స్వామి సార్ కొద్దిగా సహకరించండి మాకు. ఇదొక్కరే మిమ్మల్ని మేము అడిగేది, మమ్మల్ని మీరు అడిగేది. దయచేసి అందరూ కూర్చోం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అదే అదే విధంగా అయ్యప్పకు విరాళాలు ఇవ్వాలనుకున్న, అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా అక్కడ ఇచ్చి మీరు రసీదు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రామన చందనాలో ఎన్నెలా అయ్యప్పకు వందనాలో ఎన్నెలా.
రామన చందనాలో ఎన్నెల మణికంఠకు వందనాలు ఎన్నెల రామన చందనాలో ఎన్నెల మణికంఠకు వందనాలు ఎన్నెల. హరిహరులాసుతుడంట అయ్యప్ప దేవుడంట అనాథ రక్షకుడంట ఆపద్బాంధవుడంట శబరికొండ పైన ఉండి ఎన్నెల శరణని భక్తులగా పాడుతుండే ఎన్నెలో ఎన్నెల రామన చందనాలో ఎన్నెల అయ్యప్పకు వందనాలో ఎన్నెల రామన చందనాలో ఎన్నెల అయ్యప్పకు వందనాలు ఎన్నెల. ఎన్నో మైమలు గల్లా పొన్నంబలవాసుడంట కరుణ ఎంతో కురిపించే ఇరుముడి ప్రియుడంట కన్నెమూల గణపతికి ఎన్నెల చిన్ని సోదరుడే అతడంట ఎన్నెలో ఎన్నెల రామన చందనాలో ఎన్నెల అయ్యప్పకు వందనాలో ఎన్నెల.
స్వామివారి అభిషేక కార్యక్రమం మరికొద్ది క్షణాలలో అంగరంగ వైభవంగా అష్టాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ.
స్వామి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు జరగాలని చెప్పిన అప్పటి నుంచి స్వామి కొద్దిగా మీరు సహకరించాలి, పక్క జరగాలి, జరుగుతూనే మంచిది. స్వామి వెనక నిలబడరాదు, కూర్చోండి, లేకపోతే ఇంకా బ్యాక్ పోండి. స్వామి రెడ్ సెట్ అయినా స్వామి టీ షర్ట్ రెడ్ బాగా ఎనుకువ ఆడ ఎలా అంటే అట్లా వెనక్కి వాండి, రైటే వస్తారు జనం కూర్చున్న తర్వాత వెళ్ళిపోండి, వెనక్కి స్వామి స్తంభం దగ్గర మైక్ దూరుకుంటండి, మైక్ సెట్ దగ్గర కూర్చుంటారు, కూర్చోండి దయచేసి. అయ్యప్ప శరణం. సహకరించాలి భక్తులు, మనము సహకరించుకుంటేనే కాసేపట్లో మన దగ్గర మెట్టుగడ్డ కాడ వస్తున్నాడు మన బ్రహ్మశ్రీ వాస్తవ్యులు, తిరుపతి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ వెంకటేశ్వర గురుస్వామి మన మహాపూజకి నిర్వహించడానికి దగ్గరలో ఉన్నాడు, కాసేపట్లో వస్తాడు. మన కార్యక్రమం తయారవుతుంది. స్వామి శరణం. అందరూ రెడీగా ఉన్నారు భక్తులందరూ. దానికి కూడా స్వామి వస్తున్నాడు. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అవునంటే కొద్దిగా ఇల్లు గురుస్వామి కొద్దిగా ఈ మైక్ సెట్ ఈ డోర్ బంద్ చేసిన దగ్గర జరిపియండి, ఇట్లకెళ్ళి వస్తున్నారు.
ఫోన్ బంద్ చేస్తా, మళ్ళీ అదొక పర్సన్ వచ్చేయలేదు కదా.
పాప ఇటు రండమ్మా, తీసుకోపో.
స్వామివారి అభిషేక కార్యక్రమం మరికొద్ది క్షణాలలో అంగరంగ వైభవంగా.
అష్టాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ.
ఫోన్ బంద్ చేస్తా, మళ్ళీ అదొక పర్సన్ వచ్చేయలేదు కదా.
స్వామి శరణం స్వామి అయ్యప్పలు. ఇప్పుడే మనం అనుకుంటాము మన బ్రహ్మశ్రీ వెంకటేశ్వర గురుస్వామి గారు మన మహాపడిపూజ కార్యక్రమానికి వారు నిర్వర్తించడానికి వచ్చేసారు. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. కొద్దిగా అందరూ కూర్చోవాలి. అక్కడ ఉంటే నిలబడనైనా కూర్చోనైనా కూర్చోండి, లేకపోతే మీకు జరగండి. దయచేసి స్వామి ప్లీజ్ మీరే కూర్చోనైనా కూర్చోండి, కొద్దిగా పక్కన జరగండి కొద్దిగా. స్వామి మీకు చెప్తున్నా కదా, కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా మైక్లో లేకుండా కొద్దిగా వెనక్కి జరగండి, కొంచెం జరగండి స్వామి, జరగండి.
స్వామి స్వామి బాటలో ఉండవద్దు అయ్యప్పలు, లోపలికన్నా రండి, లోపలికి వచ్చి కూర్చోండి. అయ్యప్పలు లోపలికి రండి దయచేసి. అయ్యప్పలు అంతా లోపలికి రావాలి. మన అయ్యప్పలకే కదా ఇదల్లా, అయ్యప్పలకే కదా.